ప్రజలందరూ తమ తమ ప్రాంతాల్లో ప్రశాంతతతో పాటు శాంతియుతమైన సుపరిపాలనను కోరుకుంటున్నారని, ఆ దిశగా నేను గత ఇరవై ఐదేళ్లుగా ఏ ప్రాంతంలో ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసినా ఆ ప్రాంతాల అభివృద్ధికి ఆకాంక్షించి అక్కడ ప్రజల శ్రేయస్సు కోరి శాంతియుతమైన సుపరిపాలన అందించారని వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ఎన్నికల సమయంలో ప్రజల విజ్ఞతతో ఆలోచించి ప్రజలకు ఎవరైతే మంచి చేస్తారు అని ఒకరికొకరు చర్చించుకుని పదమూడు తేదీ జరగనున్న ఎన్నికలలో మంచి వారికి ఓటు వేయాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూచించారు. పొరపాటున దుష్టక్రియలు చేసేవారిని, దుర్మార్గాలను ఎన్నుకుంటే ఐదేళ్ల పాటు ఆ శిక్షను మనమే అనుభవించాల్సిన దుస్థితి ఏర్పడుతుందన్న విషయాన్ని కూడా ప్రజలు ఒకసారి ఆలోచించి ఓటు వేయాలని ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కోరారు.
గమనించాలి, ఎన్నికలని ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఆ ఎన్నికలప్పుడు మనం వేసే ఓటు చాలా అత్యంత విలువైనది. ఆ ఓట్ల ద్వారానే నాయకులు ఎన్నుకోబడతారు. ఐదేళ్లు వాళ్ళ పరిపాలనలో మనం ఉండాల్సి వస్తుంది. మంచి వాళ్ళని ఎన్నుకున్నట్లయితే ఐదేళ్ళు మీరు సుఖశాంతులతో అభివృద్ధితో ఉండొచ్చు. అదే పొరపాటున దుర్మార్గులను కానీ ఎన్నుకుంటే ఐదు సంవత్సరాల శిక్ష అనుభవించాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా చేయడం జరిగింది. ప్రతి కుటుంబానికి ఆర్థికంగా మేలు చేకూర్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పేదవాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలి, మధ్యతరగతి వాళ్ళు కూడా సుఖంగా జీవించాలనే ఉద్దేశంతో ఆయన మూడు కార్యక్రమాలు ముఖ్యంగా చేపట్టడం జరిగింది. గమ్ముగున్నారు చెప్పు. మూడు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒకటి, ఆర్థికంగా సహాయం చేయడం, ప్రతి కుటుంబానికి స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇవ్వడం, ఇళ్ళు లేని వాళ్ళకి ఇళ్ళు ఇవ్వడం, ఆర్థికంగా కొంత అమౌంట్ సహాయం చేయడం. తర్వాత విద్య అత్యంత ప్రాధాన్యత అయినది. ఏ కుటుంబంలో అయితే పిల్లలు చక్కగా చదువుకొని అభివృద్ధిలోకి వచ్చి ఉద్యోగాలు చేస్తారో ఆ కుటుంబాల పరిస్థితే మారిపోతుంది. మీరందరూ కూడా చూసుంటారు, ఏ కుటుంబంలో అయితే బాగా చక్కగా చదువుకొని పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారో ఆ కుటుంబాల పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. దానికి ప్రాధాన్యతనిచ్చి స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా మార్పులు చేసి పిల్లలు చక్కగా చదువుకునేదానికి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి వాళ్ళకి మంచి డ్రెస్సులు, మంచి క్రమాన్ని ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా ఆరోగ్యపరంగా పేదవాళ్ళు ఖర్చు పెట్టుకోలేరు, ఏదైనా పెద్ద జబ్బులు వస్తాయని చెప్పి ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీని పదిహేను లక్షలు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ హెల్త్ క్లినిక్లో ఎక్కడికక్కడ ఏర్పాటు చేసుకోవడం కూడా జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా మొత్తం డాక్టర్స్ని నియమించడం జరిగింది. ఇవన్నీ కూడా పేదవాళ్ళని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమాలు. మీరందరికి కూడా కుటుంబాల్లో మేలు జరిగిందా లేదా ఒకసారి ఆలోచించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే అనేక పథకాలు గుర్తొస్తాయి. అదే వారి తండ్రి రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే అనేక పథకాలు గుర్తొస్తాయి. చంద్రబాబు పేరు చెప్తే ఏదైనా ఒక్క పథకం గుర్తొస్తుందా? ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి. తప్పకుండా మీరందరూ కూడా ఆలోచించండి. ఈ సంవత్సరం రోజుల్లో నేను అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ మన నెల్లూరు రూరల్ ప్రాంతంలో రోడ్లు అయితే ఏమి, డ్రైన్లు అయితే వేయడం జరిగింది. అదేవిధంగా గతంలో నేను ఇక్కడ మీకు శాసనసభ్యుడిగా కూడా పనిచేశాను. ఇది సర్వేపల్లి ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ సర్వేపల్లిలో దగ్గర దగ్గర అనేక కార్యక్రమాలు చేశాం. పోర్టు తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, అనేక ఆయిల్ ఇండస్ట్రీస్, ఇతర ఇండస్ట్రీస్ తీసుకొచ్చాం. ఈరోజు అక్కడ దగ్గర దగ్గర ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. అందువల్లనే మన ప్రాంతం అంతా కూడా వేగంగా అభివృద్ధి చెందుతుంది. గతంలో లక్ష రూపాయలు విలువ చేసే పొలాలు ఈరోజు కోట్లలోకి పోయినాయి అంటే కేవలం ఆ రోజు నేను చేసిన అభివృద్ధేనని మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, ఎవరైతే మనకి మేలు చేస్తారని. మన నెల్లూరు రైల్వే స్టేషను ఎనభై సంవత్సరాల నాడు కట్టింది. దాన్ని ఆధునీకరించడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వంద కోట్లు తీసుకొచ్చాం. హైవే మీద రెండు పెద్ద బ్రిడ్జిలు తీసుకొచ్చాం, మినీ బైపాస్లో రెండు బ్రిడ్జిలు తీసుకొచ్చాం. ఇట్లా ఎక్కడ వీలుంటే అక్కడంతా కూడా డబ్బులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని అటు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, నన్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డి గారిని ఎంపీగా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. ఐదేళ్లు మనం దాన్ని అనుభవించాల్సి ఉంటుంది కాబట్టి మనకందరికీ రాబోయే రోజుల్లో ఈ పథకాలన్నీ సక్రమంగా అందాలన్నా, ఇంకా మెరుగ్గా అందాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. అదే చంద్రబాబు నాయుడు గారు కానీ పొరపాటున వస్తే ఈ పథకాలు చాలా తగ్గిపోతాయి. ఈ పథకాలు మనకు అన్నిటి కూడా చక్కగా అందాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని మీరు తిరిగి ఆశీర్వదించాలని కూడా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.